Welcome to 100 TV News. Mahabubabad కొత్తగూడ మండలంలోని పోగుళ్లపల్లిలో యురియా కోసం లైన్ లో ఉన్న రైతులు పుస్తకాలు, ఆ వివరాలు ఇప్పుడు చూద్దాం.
తిరిగి మదిన.
ఒక మనిషి ఉంటే మంచిగా ఉండదు, కట్టబడి.
అరే, మీరిద్దరు చూసుకోండి, మిస్టేక్ చేయకుండా అమ్మ.
అప్పుడు వచ్చింది ఒకసారి వస్తే అందరికి కలిపి ఈడ పెట్టింది అంతే. కార్డు పెట్టలేదు.
ఒక్క కార్డు కూడా యాడ్ చేయలేదు.
తిరిగి మదిన.
అయినా.